Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. దేశ దేశ విభజన తర్వాత మొదటిసారిగా ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ పాకిస్తాన్లో సంస్కృత బోధన నిశ్శబ్దంగా తరగతి గదులకు తిరిగి వచ్చింది. Lahore University of Management Sciences అంటే ఎల్యుఎంఎస్ శాస్త్రీయ భాషలో ఒక కోర్సును ప్రవేశపెట్టింది. మూడు నెలల వారాంతపు వర్క్షాప్గా ప్రారంభమైన ఈ కోర్స్ అనూహ్య స్పందన లభించడంతో క్రమంగా పూర్తి నాలుగు క్రెడిట్ల విశ్వవిద్యాలయ కోర్సుగా పరిణామం చెందింది. ఇంకో విషయం తెలుసా? పా సంస్కృత పితామహుడు ఎవరైతే పాణిని ఉన్నారో వారు ఇప్పుడు ఏదైతే పాకిస్తాన్ ప్రాంతంగా భారత్ విభజించబడిందో ఆ ప్రాంతంలోని వారేవారు. అక్కడే భరతమాతను ముక్కలు చేసేసి ఇస్లాంకి దాన్ని అప్పజెప్పేశారు. కానీ నిజంగా చెప్పాలి అంటే పాకిస్తాన్ చరిత్రలో ఒక్కొక్కటి తెలుసుకుంటుంటే భలే ఉంది. ఆ లాహోర్ అంటే లవపురి, అంటే శ్రీరాముడు లవుడికి రాజ్యాన్ని నిర్మించిన ప్లేస్ అది. లాహోర్ కాదు, అది లవపురి. అలాంటి రాముడి కొడుకు ప్లేస్ని లాహోర్గా మార్చి అక్కడ ఉగ్రవాద సంస్థలకి ఆ ఏమంటారు అడ్డాగా మార్చేసింది. అంతేకాదు ముల్తాన్ అనే ఒక ఏరియా ఉంది, ముల్తాన్ కాదు ఇది మూలస్థాన్. అలాగే గురునానక్ గారు పుట్టింది కూడా స్థలం కూడా అక్కడే ఉంది. అంటే భారతీయ సంస్కృతితో ఖచ్చితంగా పాకిస్తాన్ ముడిపడి ఉంది. మేము పాకిస్తాన్ని అంతం, పాకిస్తాన్ భారత్ని అంతం చేస్తామని పదే పదే చెప్తుంది. అంటే అసలు భారత్ భారత్ యొక్క ఉనికి ఉన్న పాకిస్తాన్కి అది ఎలా సాధ్యమవుతుంది? అది భరతమాతలోని ఒక భాగమే, మన సనాతన ధార్మిక కేంద్రమే అని ఎలా మర్చిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఈ సందర్భంగా దాన్ని కూడా గుర్తు చేసుకోవాలనిపించింది. ఇక Gurmani centre director doctor Ali Usman Qasmi మాట్లాడుతూ పాకిస్తాన్ పంజాబ్ విశ్వవిద్యాలయ లైబ్రరీలో అత్యంత ధనికమైన కానీ తక్కువ అధ్యయనం చేసిన సంస్కృత ఆర్కైవ్లలో ఒకటి ఉందని చెప్పారు. సంస్కృత తాళపత్ర మాన్యుస్క్రిప్ట్ల ముఖ్యమైన సేకరణను పంతొమ్మిది వందల ముప్పైలలో పండితుడు jcr woolner జాబితా చేశారు. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఏ పాకిస్తానీ విద్యావేత్త ఈ సేకరణతో నిమగ్నమైలేరు. విదేశీ పరిశోధులు మాత్రమే దీనిని ఉపయోగిస్తున్నారు. స్థానికంగా పండితులకు శిక్షణ ఇవ్వడం దానిగా మారుస్తున్నారు అని ఆయన చెప్పారు. అంతేకాదు యూనివర్సిటీలో మహాభారతం, భగవద్గీతలపై కోర్సులను అందించాలని కూడా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. నిజంగా ఇది గొప్ప విషయం అనే చెప్పాలి. ఇది ఆ చెప్పగానే ఆశాజనకంగా మంచి ఊపొచ్చిందట. ఈ విషయాన్ని డాక్టర్ కస్మి చెప్పారు. పది నుంచి పదిహేను సంవత్సరాల్లో పాకిస్తాన్కి చెందిన భగవద్గీత, మహాభారత పండితులను మనం చూడగలమని ఆశాభావం వ్యక్తం చేసిండ్రు. వారే వా, పాకిస్తాన్లో సంస్కృత భాషకు పట్టం, పది నుంచి పదిహేను సంవత్సరాల్లో భగవద్గీత మహాభారత పండితులు. ఎందుకో బా మనసుకైతే మస్తు ఆనందం అవుతుంది ఇలాంటి వింటుంటే.
అదే చెప్తున్నా, మనము పాకిస్తాన్కి వెళ్ళి ఏ రోజు కూడా సంస్కృత భాషను నేర్చుకోండి, భగవద్గీతను చదవండి, మహాభారతాన్ని చదవండి అని ఎవ్వరికి చెప్పం. అది వాళ్ళ పుట్టుకలు వాళ్ళ జీన్స్లోనే ఉంది. ఎన్ని ఎడారి మతాలు వచ్చి లేకపోతే ఎన్ని మరక మతాలు వచ్చి మార్చినా కూడా జీన్స్లో భావోద్వేగం ఏదో ఒక రోజు బయటకు వస్తుంది. ఖచ్చితంగా ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా భగవద్గీత మహాభారతానికి మించింది లేదు. మా దేశంలో కనీసం కొందరైనా భగవద్గీత మహాభారతం పండితులు ఉండాలని కోరుకుంటారు. ఈరోజు పాకిస్తాన్ కూడా అదే ఆశాభావం వ్యక్తం చేస్తుందంటే ఇంతకంటే ఏం చెప్పాలి సనాతన ధర్మ గొప్పతనాన్ని. ప్రారంభంలో విద్యార్థులు, పరిశోధకులు, న్యాయవాదులు, విద్యావేత్తల వంటి అందరికీ తెరిచి ఉండే వారాంతపు కార్యక్రమాన్ని అందించామని డాక్టర్ కాష్మీ చెప్పారు. మేము ప్రతిస్పందనను చూసిన తర్వాత దీనిని సరైన విశ్వవిద్యాలయ కోర్సుగా ప్రవేశపెట్టాలని నిర్ణయించుకున్నామన్నారు. విద్యార్థుల సంఖ్య ఇంకా తక్కువగా ఉన్నప్పటికీ రాబోయే కొన్ని సంవత్సరాల్లో ఇది పెరుగుతుందని మేము ఆశిస్తున్నామన్నారు. ఆదర్శవంతంగా రెండు వేల ఇరవై ఏడు వసంతకాలం నాటికి మేము సంస్కృత భాషను ఒక్క సంవత్సరం పాటు ఉండే కోర్సుగా బోధించగలగాలని తెలిపారు. చొరవ ప్రధాన లక్ష్యం ఫోర్మాన్ క్రిస్టియన్ కళాశాలలో sociology associate professor doctor Shaheed Rasheed university తనను సంప్రదించడానికి చాలా కాలం ముందే తనకు సంస్కృతంపై ఆసక్తి ప్రారంభమైందని చెప్పారు. శాస్త్రీయ భాషలు మానవాళికి చాలా జ్ఞానాన్ని కలిగి ఉన్నాయి. నేను అరబిక్, పర్షియన్ నేర్చుకోవడం ప్రారంభించాను, ఆపై సంస్కృతాన్ని అభ్యసించాను అని ఆయన అన్నారు. స్థానిక ఉపాధ్యాయులు లేదా పాఠ్యపుస్తకాలు లేకపోవడంతో ఆయన ఆన్లైన్ ప్లాట్ఫామ్ల వైపు మొగ్గు చూపారు. కేంబ్రిడ్జి సంస్కృత పండితుడు ఆంటోనియా రుపెల్, ఆస్ట్రేలియన్ ఇండోలాజిస్ట్ మెకోకోమస్ టైలర్ వద్ద చదువుతున్నాడు. శాస్త్రీయ సంస్కృత వ్యాకరణాన్ని కవర్ చేయడానికి దాదాపు ఒక సంవత్సరం పట్టింది. నేను ఇప్పటికీ దానిని చదువుతున్నాను అని చెప్పారు. డాక్టర్ కస్మీ సంప్రదించిన తర్వాత డాక్టర్ రషీద్ ఎఫ్సి కాలేజ్ నుంచి సెలవు తీసుకుని లాహోర్ యూనివర్సిటీలో ఈ కోర్సును బోధించడం ప్రారంభించారు. నేను ప్రధానంగా వ్యాకరణం బోధిస్తాను. సుభాషితాలు అంటే జ్ఞాన పద్యాలు లేదా శ్లోకాలు బోధిస్తున్నప్పుడు చాలా ఉర్దూ పదాలు సంస్కృతం నుండి వచ్చాయని తెలుసుకొని నా విద్యార్థులలో చాలా మంది ఆశ్చర్యపోయారు. చూసారా, ఉర్దూకు మూలం కూడా సంస్కృతమే. ఈరోజు ఇది నవత చెప్తోందో, R Voice చెప్తోందో, లేకపోతే హిందువులు చెప్తోందో కాదు, ఒక ముస్లిం ఒక ముస్లిం ఉపాధ్యాయుడు అది పాకిస్తాన్లో చెప్తున్నాడు. ఈరోజు ఉర్దూ పదాలు పుట్టింది కూడా సంస్కృతం నుంచేనని ఇది చెప్తున్నగా. ప్రపంచంలో అనేక భాషలకు మూలం సంస్కృతం, అన్ని భాషలకు తల్లి సంస్కృతం. సంస్కృతం వస్తే నీకు ఒక భాషే కాదు, ఒక జ్ఞానం, ఒక హుందాతనం, ఒక మర్యాద లభిస్తుందని చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరమే లేదు. సంస్కృతం హిందీకి భిన్నమైనదని కూడా చాలా మందికి తెలియదు. మొదటి వారంలో అది వారికి ఒక సవాలుతో కూడిన భాషగా అనిపించింది. కానీ దాని తార్కిక నిర్మాణాన్ని గ్రహించిన తర్వాత వారు దానిని ఆస్వాదించడం ప్రారంభించారు. కష్టమైన దానిని పరిష్కరించడంలో ఉండే ఆనందం అపారమని ఆయన వివరించారు. ఆధునిక భాషలు శాస్త్రీయ సాంప్రదాయాల నుంచి ఉద్భవించాయి. వాటిని వేరు చేసేది కేవలం ఒక తెర మాత్రమే. ఆ తెరను దాటితే అవన్నీ మనవేనని మీరు గ్రహిస్తారు అని డాక్టర్ రషీద్ స్పష్టం చేశారు. ఈ చొరవ సింధీ Pashto, Punjabi, Balochi, Arabic, Persian భాషలను కలిగి ఉన్న విశ్వవిద్యాలయం విస్తృత భాషా పర్యావరణ వ్యవస్థకు కూడా అనుగుణంగా ఉందని డాక్టర్ కష్మీ వివరించారు. పాకిస్తానీ భారతీయ ప్రపంచ వారసత్వంలో భాగమైన ఈ అద్భుతమైన సాంప్రదాయంతో అనుసంధానం కావాల్సిన ప్రాముఖ్యతను మేము అర్థం చేసుకున్నాం. మన సాహిత్యం, కవిత్వం, కళ, తత్వశాస్త్రాలలో చాలా భాగం వేదకాలం నాటివి. వేదాలు ఈ ప్రాంతంలోనే వ్రాయబడ్డాయని చాలా మంది చరిత్రకారులు నమ్ముతారు. అటువంటప్పుడు శాస్త్రీయ గ్రంథాలను వాటి మూల భాషలో చదవడం మరింత ముఖ్యమవుతుందన్నారు. సంబంధిత రాజకీయ సున్నితత్వాలు ఉన్నప్పటికీ మేధో వాతావరణం మారుతోందని ఇద్దరు పండితులు నమ్ముతున్నారు. డాక్టర్ రషీద్కి తరచుగా తన భాష అధ్యయనం గురించి ఆసక్తికరమైన ప్రశ్నలు ఎదురవుతాయి. నేను సంస్కృతం ఎందుకు నేర్చుకుంటున్నానని ప్రజలు నన్ను అడుగుతున్నారు. మనం దానిని ఎందుకు నేర్చుకోకూడదు? నేను వారికి చెప్తాను. ఇది మొత్తం ప్రాంతాన్ని కలిపే భాష అని స్పష్టం చేశారు. సంస్కృత వ్యాకరణవేత్త పాణిని గ్రామం ఈ ప్రాంతంలోనే ఉంది. ఇందాకే చెప్పాగా, సింధులోయ నాగరికతా కాలంలో ఇక్కడ చాలా రచనలు కూడా జరిగాయి. అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా ఇలాంటివి వింటుంటే. నువ్వు ఎందుకు నేర్చుకుంటున్నావంటే ఎందుకు నేర్చుకోవాలో చెప్తున్నారు. మొత్తం ప్రాంతాన్ని కలిపే భాష అది అని చెప్తున్నారు. బా, కడుపు నిండిపోయినంత ఆనందంగా ఉంది ఈ వార్త చదువుతున్నంతసేపు. మరి మీకు ఎలా అనిపిస్తుంది విన్నంతసేపు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు రిక్వెస్ట్ చేస్తున్నామండి, R voice R voice political ఇవి మీ ఛానల్స్, మీ వల్ల మాత్రమే నడుస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరితో సబ్స్క్రిప్షన్ చేయించండి. అంతేకాదు, ఆర్థికంగా మీ అందరి చేయూత చాలా అవసరం. ఎవ్వరు ఆర్ వాయిస్కి అండగా లేకపోయినా చాలా ఒంటరిగా పోరు చేస్తున్నాం. ఎందుకో తెలుసా? మీరున్నారు అనే ఒక విశ్వాసం. ఎస్, దేశం కోసం ధర్మం కోసం ఆ అమ్మాయి కష్టపడుతుంది అని మీరు చూపిస్తున్న ప్రేమ, మీరు చూస్తున్న అభిమానం, మీరు ఇస్తున్న రెస్పెక్ట్ మాటల్లో వెలకట్టలేంది. కానీ ఛానల్ని నడపడం రోజు రోజుకి కూడా దినదిన గండంగానే మారుతోంది. ఎట్టి పరిస్థితిలో దీన్ని వదిలే ప్రసక్తే లేదు. పైసల కోసం ఎక్కడ తల వంచే ప్రసక్తి అంతకంటే లేదు. దేశం కోసం ధర్మం కోసమే ఈ ఛానల్ ఉంటుంది. మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సహకరించండి అని మాత్రమే వేడుకుంటున్నాం. సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్. ఇది ఇచ్చేసిరాపురా, పది గంటలు అది చేసేస్తారు.